Hi hello welcome to Susmitha dresses collection. నిన్న కొన్ని tops చూపించానండి. ఒక రీల్లోనే అన్ని tops కవర్ అవ్వలేదు, ఎందుకంటే 100+ మోడల్స్ ఉన్నాయి కదా. నిన్న కొన్ని కవర్ చేశాను, ఈరోజు కొన్ని తీసుకొచ్చాను. ఓకేనా, చూడండి. ఇది బ్లాక్ టాప్ అండి, ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఇది కూడా కోల్డ్ షోల్డర్స్ అండి. హ్యాండ్స్కి కొంచెం కట్ వస్తుంది, స్టైల్గా ఇట్లా స్లిట్ వచ్చేసిద్ది అనమాట. అది ఇది ఒక టాప్ అండి, బ్లాక్ కలరు. నెక్స్ట్ ఇది ఒకటండి, పీచ్ కలరు. చూసారా, నెక్ ఇలా యూనిక్గా స్టైల్గా ఉంది. ఫుల్ స్లీవ్స్ వచ్చాయండి, షిఫాన్ టాప్ అండి. నెక్స్ట్ ఇది మెరూన్, చాలా స్టైల్గా ఉండింది మంచిగా. ఇది స్కర్ట్స్ మీదకి కానీ జీన్స్ మీద కానీ పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ మ్యాక్సిమం మీరు డైలీ వేర్గా ఇంట్లో కూడా వేర్ చేసుకోవచ్చు. ఇది కూడా చూసారా, ఫ్లేర్గా వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది కూడా చాలా యూనిక్ పీస్ అండి. నెక్స్ట్ ఇది ఒకటి కాలర్ చూసారా, ఇట్లా వచ్చింది, ఎల్బో వరకు వచ్చాయి హ్యాండ్స్. లెంత్ చూసారంటే ఇక్కడ వరకు వచ్చింది. నాకే లెంత్ అక్కడ ఉందంటే మీరు చూసుకోండి కొంచెం కావాలంటే. హ్యాండ్స్ ఇది చూసారు, బ్లాక్ వెరైటీగా వచ్చింది. ఇక్కడ థ్రెడ్స్ వచ్చాయండి. నెక్ దగ్గర ఇట్లా థ్రెడ్స్ ట్రై చేసుకోవచ్చు. చాలా వెరైటీగా ఉండిందండి, చాలా స్టైలిష్. ఇదేంటంటే ఇన్నర్ వేస్తేనే చాలా లుక్ బాగుంటుంది. దానికి తగ్గ ఇన్నర్ వేసుకున్న ఆపోజిట్ కలర్ క్రీమ్ వేసుకున్న బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి షార్ట్ లెంత్, హ్యాండ్స్ ఇలా వచ్చాయి, నెక్ ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఇది చూసారా, చెక్స్ మోడల్, చాలా స్టైల్గా బాగుంది, హ్యాపీగా కంఫర్ట్గా ఎట్లయినా జర్నీస్ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా చూసారా, వెరైటీగా ఇచ్చారు. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ అండి. ఇక్కడ నెక్ దగ్గర టై చేసుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా స్టైల్గా వెరైటీగా ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి. 100 పీసెస్ 100 మోడల్స్ వచ్చాయి. ఇది చూసారంటే ఫుల్ పార్టీ వేర్. దీని కిందకి బ్లాక్ కార్గో కానీ క్రీమ్ కార్గో కానీ వేసారంటే ఫుల్ పార్టీ వేర్ అండి. చాలా స్టైల్గా ఉండింది. ఇది నేవీ బ్లూ చూడండి, నెక్ పార్ట్ వచ్చి ఇలా ఉండింది, బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా ఉండింది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా బటన్స్ వచ్చాయి. ఇది ఎంత క్యూట్గా ఉండిందో. చిన్నపిల్లలు ఉంటే ఇది ఫ్రాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత క్యూట్గా ఉంది. చాలా సింపుల్గా ఉంది, బాగా స్టైల్గా ఉంది. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉండిందో. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇట్లా డిజైన్ వచ్చిందండి, వెరైటీగా ఉండింది. హ్యాండ్స్ చూసారా, 3/4 హ్యాండ్స్ వచ్చాయి.
చాలా వెరైటీగా ఉందండి టాపు, కానీ చాలా స్టైల్గా సింపుల్గా ఉన్నాయి అన్నమాట. చాలా సింపుల్గా ఉండింది. ఇది చూడండి, ఇంకొక క్యూట్ ఆనియన్ కలర్ అండి. షార్ట్ టాప్, షార్ట్ హ్యాండ్స్, చాలా స్టైల్గా ఉంది. అసలు ఇదైతే నాకు కవర్లోంచి బయటికి తీయడానికి కూడా భయం వేసింది, అంత క్యూట్గా ఉండింది. చూసారా నెక్ దగ్గర పర్ల్ వర్క్ ఎంత బాగుందో, హ్యాండ్స్ కూడా చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో. ఫ్రంట్ బ్యాక్ షార్ట్ టాప్ అండి. దీనికి ఆపోజిట్ స్కర్ట్ కానీ maroon cream thick colours jeans కానీ వేస్తే చాలా స్టైల్గా ఉంటుంది, అంత బాగుంది. ఈ బ్లాక్ కూడా చూడండి, ఫ్లోరల్ ఎంత బాగుందో. లోపల ఇన్నర్ కూడా లైనింగ్ ఇచ్చేసారండి. నెక్ చూసారా, హ్యాండ్స్ స్టైల్గా ఉన్నాయి. 100 మోడల్స్ అండి, ఒక్క మోడల్ మళ్ళీ రిపీట్ అవ్వలేదు. చాలా వెరైటీగా ఉండింది. కలర్స్ కొంచెం బ్లాకే రిపీట్ అయినాయి కానీ అన్నీ సేమ్ మోడల్స్ మాత్రం రిపీట్ అవ్వలేదు. చాలా బాగుంది గ్రీన్ కలర్ ఫ్లోరల్. వీళ్ళకి బ్లాక్ అంటే ఇష్టమేమో, మనకి స్టాక్ ఇచ్చేవాళ్ళు బ్లాక్ క్రీమ్ కొంచెం ఎక్కువ ఇస్తారు, కానీ మోడల్స్ మాత్రం రిపీట్ అవ్వదు. చాలా వెరైటీగా యూనిక్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసారంటే ఇలా ఉందన్నమాట. ఇది ఒకటి చూడండి, కొరియన్ tops మోడల్ అండి. ఇవన్నీ కొరియన్ గర్ల్స్ అనమాట. మనం ఇది వేసుకుంటే కొరియన్ గర్ల్స్ లాగా ఉంటాం, కొరియన్ మోడల్ అనమాట, కొరియన్ tops మోడల్. ఇది ఒక ఫ్లోరల్. నేను అన్నీ ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలామంది ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు. అందరికి ఫొటోస్ పెట్టడం కష్టం కదా, కొంచెం రీల్లో చూసుకొని కనీసం మినిమం ఒక ఐడియా వచ్చేసిద్ది మన దగ్గర ఏముందో స్టాక్ అని చెప్పి రీల్ పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ ఒక్క మోడల్ కూడా రిపీట్ అవ్వలేదండి. కలర్ మాత్రం ఓన్లీ బ్లాకే రిపీట్ అయింది, మోడల్స్ మాత్రం రిపీట్ అవ్వలేదు. చాలా పెద్ద సైజ్ అండి, ఇది ప్లస్ సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు. 200కి ఏమొస్తుందండి, 209 రూపీస్కి ఇంత స్టైల్ tops. మీరు కానీ మాల్స్కి వెళ్ళారంటే కంపల్సరీ మంచి బడ్జెట్లోనే వస్తాయి, ఈ బడ్జెట్లో అయితే రాదు. ఆన్లైన్లో వచ్చిన క్వాలిటీ మనం కొన్ని చెప్పలేం కదా. చూడండి మెరూన్, ఇది కూడా ప్లస్ సైజే, చాలా బాగుందండి. Next red and black, red and black combination కూడా చాలా బాగుంటుందండి. చూసారా, ఇది నెక్ ఇలా వచ్చేసింది, నెక్ దగ్గర బటన్స్ వచ్చాయి, హ్యాండ్స్ ఇలా డిఫరెంట్గా వచ్చేసాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఈ బ్లాక్ అండి, ఇది కూడా పార్టీ వేరు, చాలా బాగుంది, వెరైటీగా ఉంది. నెక్స్ట్ ఇంకొక బ్లాక్ ఏముందంటే బ్లాక్స్ అయిపోయాయండి అంతే. ఇది ఒక వెరైటీ బ్లాక్ ఉంది, షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి దీనికి, నెట్ హ్యాండ్స్ లాగా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నాకు వేరే ఊర్ల నుంచి కూడా వేరే అవుట్ ఆఫ్ స్టేట్స్ కాలేనండి, మామూలుగా ఆర్డర్స్ వస్తున్నాయి. వచ్చేవాళ్ళు ఏంటంటే మినిమం 3 tops తీసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మినిమం 3 టాప్స్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ ఎవరైనా కానీ షిప్పింగ్ ఎక్స్ట్రా మీరు పే చేయాల్సి వచ్చిందండి. ఇంకా ఇలాంటి మోడల్స్ నెక్స్ట్ ఇంకేంటంటే నేను కార్గో తీసుకొద్దాం అనుకుంటున్నాను. కార్గోస్ కూడా మంచి రీజనబుల్గానే, అలానే డ్రెస్సెస్ కూడా వదలండి, డ్రెస్సెస్ కూడా తీసుకొని వస్తాను. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ ఐడి ఉందండి, దీంట్లో కూడా ఉండింది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే నా ప్రొఫైల్ పిక్ మీద క్లిక్ చేసినప్పుడు కింద ప్లేలిస్ట్, వీడియోస్, షార్ట్స్ అని ఉంటుంది. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, దాంట్లో అన్ని డ్రెస్సెస్ కలెక్షనే ఉంటుంది. షార్ట్స్ కొన్ని ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. మీకు ఓన్లీ డ్రెస్సెస్ కావాలంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అన్ని డ్రెస్సెస్ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, 209 రూపాయలు మాత్రమే, Only 2009 rupees. Super quality. Already 100 pieces తెచ్చాను, నాకు తెలిసి మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇంకా 50-40 పీసెస్సే ఉన్నాయి. ఓకేనా? Thank you.